Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది ఏ విధంగా ఉంది అనేది తెలుసుకోవచ్చు. Starting 8 of Cups, 4 of Wands, the Justice, 4 of Pentacles, 9 of Cups, Ace of Cups, Ace of Pentacles, Judgment, 5 of Swords, 2 of Swords, the World card, 5 of Pentacles, 3 of Wands, Page of Swords, the Sun. Bottom of the deck, 3 of Swords, 8 of Swords, King of Pentacles, the Moon. అలాగే ఇక్కడ the devil energy అనేది కూడా కనిపిస్తుంది అనమాట మీ పర్సన్ది.
ఇక్కడ మనకి సోర్స్ ఎనర్జీ వచ్చింది. మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు. త్రీ ఆఫ్ వ్యాండ్స్ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట. నెంబర్స్ వచ్చేసరికి 5, 21, 3, 1, 19, 2, 5, 20, 4, 11, 9, 8, 18, 3, 20 ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్కి వచ్చేసరికి మీ పర్సన్ లైఫ్లో చాలా వరకు ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. తన ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది బాగోలేదు అనేది ఎక్కువగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, త్రీ ఆఫ్ సోర్స్. ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి ఎయిట్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం. ఇక్కడ ఎక్కువగా మనకి ఏంటంటే మనీ అనేది కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ కొంతమందికి ఇక్కడ మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో the devil energy కూడా వచ్చింది కనుక కొంతమంది ఏంటంటే మల్టీ రిలేషన్స్ అట్రాక్షన్ తోటి వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం, కానీ కొంతమంది ఎక్కువగా ఇక్కడ మనీ గురించి వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం అనేది కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళని చూస్ చేసుకుని, అంటే ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకుండా మనీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చారు అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే మనీకి సంబంధించి ఎవరిపైన అయినా కూడా చాలా ఈజీగా డిపెండ్ అయిపోయి ఉండే వ్యక్తి అనమాట. అంటే ఈ వ్యక్తికి మనీ ఎక్కడ దొరికితే, అంటే తను లగ్జరీ లైఫ్ అనేది లీడ్ చేయాలి, తను అనుకున్నది లైఫ్ అనేది లీడ్ చేయాలి అనుకుంటే ఎక్కడ తనకి అవకాశం ఉంటుందో వాళ్ళ దగ్గరికి చాలా ఈజీగా ఈ వ్యక్తి అయితే వెళ్ళిపోతారనమాట. అంటే ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చే వ్యక్తి కాదు అనేది మనకి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే పాస్ట్లో మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయింది. ఇక్కడ మనీ ప్రాబ్లమే, ఇక్కడ సొసైటీ అవ్వచ్చు, వేరే ఏ కారణాలైనా కూడా ఇక్కడ తనకి కావాల్సింది మనీ. తనకి మనీ ఉంటే ఎక్కడైనా కూడా అడ్జస్ట్ అయిపోవచ్చు అనుకునే బిహేవియర్ అనమాట ఈ వ్యక్తిది. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల మీ పర్సన్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ థర్డ్ పర్సన్ అంటే ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. ఇక్కడ రొమాంటిక్ పర్సన్ అనే కాదు, ఎవరైనా కూడా అవ్వచ్చు. అంటే ఈ వ్యక్తి మీ నుంచి ఎవరి లైఫ్లోకి అయితే వెళ్ళారో, ఇక్కడ మనీ గురించి మిమ్మల్ని వదిలిపెట్టి ఎవరి మాటలు అయితే విన్నారో వాళ్ళ దగ్గర మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఏమీ బాగోలేదు అనేది కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తి వాళ్ళ దగ్గర బందీ అయిపోయి ఉన్నారు. Eight of swords. ఇక్కడ ఈ వ్యక్తి చూస్తున్నారు కదా, ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ పాస్ట్లో లగ్జరీ లైఫ్ అనేది లీడ్ చేయాలి, మీతో ఉంటే ఆ లైఫ్ అనేది తనకి లీడ్ చేయడానికి అవకాశం ఉండదు, బ్యాలెన్స్ చేసుకోలేరు మనీ పరంగా అని ఈ వ్యక్తి అనుకుని వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే బందీ అయిపోయారు అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఫైవ్ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు మీ పర్సన్ని ఈ విధంగా టార్చర్ చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే చాలా వరకు ఎమోషనల్గా ఈ వ్యక్తిని అయితే బాధ పెడుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి ఎమోషన్స్ అంటే ఏమిటి అనేది ఈ వ్యక్తికి అర్థమైందనమాట. వాల్యూ అనేది తెలిసింది. ఎందుకంటే ఇప్పుడు తన వరకు వచ్చింది కనుక ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్గా బాధపడుతున్నారు అనేది కనిపిస్తుంది. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ మాటలతో మీ పర్సన్ని బాధ పెట్టడం కానీ, చాలా వరకు ఎక్కువగా తన లైఫ్లో ఉన్న వాళ్ళకి అనుమానంతో మీ పర్సన్ని గొడవలతో ఎక్కువగా ఇబ్బంది పెట్టడం కానీ, ప్రతి చిన్న విషయానికి మీ పర్సన్పై తప్పు అనేది నెట్టడం కానీ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఇద్దరి మధ్యన ఇక్కడ టూ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ అనేవి జరుగుతున్నాయి అనేది కనిపిస్తుంది. మీ పర్సన్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందంటే చాలా కన్ఫ్యూజనెస్లో ఉందనమాట. అంటే తను ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నట్టు కనిపిస్తుంది. తన లైఫ్లో ఉన్న వ్యక్తి దగ్గర ఉండాలా లేదంటే మూవ్ ఆన్ అయిపోవాలా. తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఉంటే మీ పర్సన్ లైఫ్ లాంగ్ కూడా ఏమీ కూడా హ్యాపీగా ఉండలేరు, ఏది కూడా ఫుల్ఫిల్ చేసుకోలేరు తన లైఫ్లో. తను ఏవైతే హోప్స్ పెట్టుకున్నారో అవి ఏమీ కూడా జరగవు, అన్నీ కూడా బ్రేక్ అయిపోతాయి. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ ఆలోచిస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. చాలా వరకు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి మీ పర్సన్ ఇక్కడ నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నట్టు మనకి కనిపిస్తుంది. బట్ ఏంటంటే కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారనమాట. మీ పర్సన్ ఇంకా డిసిషన్ అనేది తీసుకోలేదు, తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఈ కన్ఫ్యూజనెస్ ఏదైతే ఉందో దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత నిర్ణయం అనేది తీసుకుంటారనమాట ఈ వ్యక్తి. ఎందుకంటే ఫాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో ఏ విధంగా ఉండేవారు అనేది కూడా ఈ వ్యక్తి ఆలోచించుకుంటున్నారనమాట. అంటే తన మనస్సాక్షిని అడిగి తెలుసుకుంటున్నారు, మీరు ఏ విధంగా ఉన్నారు, తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఏ విధంగా ఉన్నారు. ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు మీ పర్సన్కి అంత వాల్యూ ఇవ్వకపోవడం కానీ, అంటే ప్రతి చిన్న విషయానికి మీ పర్సన్తో రూడ్గా బిహేవియర్ చేయడం కానీ, మీ పర్సన్ని డామినేట్ చేయాలి అని చెప్పి ట్రై చేయడం కానీ ఈ విధంగా చేస్తున్నారనమాట. బట్ మీరు ఎప్పుడు కూడా ఈ వ్యక్తి విషయంలో డామినేట్ చేయాలి అని చెప్పి మీరు అనుకోలేదు, ఆ విధంగా ఎప్పుడు కూడా మీరు లేరనమాట. ఇప్పుడు అదే ఈ వ్యక్తి అయితే తెలుసుకుంటున్నారు చాలా వరకు.
The judgement అంటే ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఏవైతే జరిగాయో అవన్నీ కూడా తనకి గుర్తొస్తూనే ఉంటున్నాయి అనమాట. ఏవి కూడా మర్చిపోలేదు ఈ వ్యక్తి. అంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత కేర్గా ఉండేవారు, తన విషయంలో ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చేవారు, ఇవన్నీ తలుచుకుంటున్నారనమాట. తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ప్రాక్టికల్గానే ఆలోచిస్తున్నారనమాట. అంత ఎఫెక్షన్ అనేది ఈ వ్యక్తిపై చూపించట్లేదు అనేది కనిపిస్తుంది. బట్ ఈ వ్యక్తికి అర్థమవుతుందనమాట, తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అంత జెన్యూన్ పర్సన్ కాదు, మీ పర్సన్ని అవసరాలకి యూజ్ చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్ బిహేవియర్ ఎలాంటిదో తన లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా సేమ్ అలాంటి బిహేవియర్తో ఉన్న వాళ్ళే అనేది ఈ వ్యక్తికి అర్థమైందనమాట. అంటే మీతో ఉన్నప్పుడు పాస్ట్లో ఈ వ్యక్తికి తెలియలేదు. మీరు ఎప్పుడు కూడా ఈ వ్యక్తిని అర్థం చేసుకుంటూ తను మిమ్మల్ని ఎంత డామినేట్ చేసినా కూడా మీరు ఈ వ్యక్తి కోసం మీరు ఆరాటపడుతూ తనతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తూ ఉండేవారనమాట. తన వల్ల ఎంత సఫర్ అవుతున్నా కూడా ఆ టైంలో ఈ వ్యక్తికి తెలియలేదు. బట్ ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తనలాంటి వాళ్ళు అయి ఉండడం వల్ల ఇప్పుడు ఈ వ్యక్తికి మీ వాల్యూ అనేది బాగా తెలిసింది అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో లైఫ్ అనేది ప్రజెంట్ లీడ్ చేస్తూ ఒకవైపు నుంచి మీరేంటి తనేంటి అంటే మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా వాళ్ళు ఎలాంటి వారు మీరు ఎలాంటి వారు అనేది ఈ వ్యక్తి ఏంటంటే తెలుసుకుంటున్నారనమాట, ఆలోచిస్తున్నారు అనేది అయితే మనకి ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మీరు ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడూ కూడా నమ్మకంగా ఉండేవారు అనమాట. ఏ విషయంలోని కూడా మీరు ఫేక్ లవ్ అనేది చూపించలేదు, చాలా జెన్యున్గానే ఉన్నారు. బట్ తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నటిస్తున్నారు అనేది ఈ వ్యక్తికి అర్థమైందనమాట. అంటే వాళ్ళ అవసరాలకి ఒక రకంగా మాట్లాడుతున్నారు, తర్వాత మీ పర్సన్తో వేరేగా బిహేవియర్ చేస్తున్నారు అని ఈ వ్యక్తికి అర్థమవుతుందనమాట. చాలా వరకు ఈ వ్యక్తి ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళతో ఉన్నా కూడా తన మనసులో అయితే ఏ విధంగా కూడా ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళు మీ పర్సన్కి సెట్ అవ్వరు అని చెప్పి ఈ వ్యక్తి అయితే మనసులో ఫీల్ అవుతున్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తికి అర్థమవుతుంది తను ఏ విధంగా కూడా మీలాంటి వారు కాదు అని చెప్పి. ఎందుకంటే మీరు పాస్ట్లో ఉన్నప్పుడు ఈ వ్యక్తి విషయంలో ఎంత ఎఫెక్షన్ చూపించేవారు, ఎంత జెన్యున్గా ఉండేవారు, ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత కనెక్ట్ అయి ఉన్నారో, అంటే చాలా వరకు తన కోసమే మీరు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉండేవారు అనమాట తన ప్రేమ కోసం. అంటే మీ పర్సన్ మీకు టైం ఇస్తే చాలు, మీతో స్పెండ్ చేస్తే చాలు, మీ ప్రపంచం మీ పర్సన్, మీకు ఏమీ అవసరం లేదు, ఈ విధంగా మీరైతే ఫీల్ అయ్యేవారు అనమాట. బట్ మీరు పాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో ఎంత కేరింగ్ చూపించేవారు, మీ మాటల్లో మీ పర్సన్ మీద ఎంత లవ్ ఉండేది, ఇవన్నీ కూడా ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కనిపించట్లేదు అనమాట. వాళ్ళ మాట్లాడే విధానం కూడా సరిగ్గా లేదు అనేది ఈ వ్యక్తికి అర్థమవుతుంది.
చూస్తున్నారనమాట ఈ వ్యక్తి. ఆ వ్యక్తి బిహేవియర్కి మీ బిహేవియర్కి తేడా ఏంటి అనేది. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే తన మనసులో తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజెంట్ వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నట్టు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే చాలా వరకు ఎక్కువగా తన లైఫ్లో ఉన్న వాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళు కాదు, ప్రతి చిన్న విషయానికి కూడా ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళు, ప్రతి చిన్న విషయానికి కూడా మీ పర్సన్ని స్పై చేస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉండేవారు అని చెప్పి ఈ వ్యక్తికి అర్థమవుతుందనమాట. అంటే ఫాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత రెస్పెక్ట్ ఇచ్చి తనకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి మీరు తన కోసం ఉన్న ఈ వ్యక్తికి ఆ టైంలో మీ వాల్యూ అనేది తెలియలేదనమాట. తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్కి ఆ వాల్యూ ఇవ్వకపోవడం వల్ల, తను మాట్లాడే విధానం అనేది సరిగ్గా లేకపోవడం వల్ల ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమవుతుందనమాట. ఏదో ఒక రకంగా తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి బయటికి రావాలి, ఆ బందీ నుంచి బయటకు రావాలి. Eight of swords. మిమ్మల్ని సరిగ్గా పట్టించుకోలేదనమాట. చాలా చులకనగా చూసేవారు. అంటే మీరు చూపించే కేరింగ్ని ఈ వ్యక్తి ఏంటంటే చులకనగా చూసేవారు అనమాట. బట్ ఇప్పుడు తన లైఫ్లో అటువంటి కేరింగ్ అనేది లేకపోవడం వల్ల, ఆ కేరింగ్ చూపించే వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల ఇప్పుడు అర్థమవుతుందనమాట ఈ వ్యక్తికి. మీ పర్సన్ ప్రజెంట్ తన మనసులో మాత్రం తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి బయటికి రావాలి అని చెప్పి, ఆ బందీ నుంచి విడుదల అవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నట్టు కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఇక్కడ తను ఏదైతే జస్టిస్ జరుగుతుంది, తన లైఫ్ అంతా కూడా పూర్తిగా మారిపోతుంది, పాజిటివ్గా మారిపోతుంది అని చెప్పి ఈ వ్యక్తి వెళ్ళారో అక్కడ ఈ వ్యక్తికి ఆ పాజిటివ్నెస్ అనేది లేదనమాట. ఈ విధంగా ప్రజెంట్ గొడవలతో, డిస్కషన్స్తో రోజులు గడుస్తున్నాయి అనేది ఈ వ్యక్తి అయితే తెలుసుకున్నారు. తను చాలా వరకు డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన టైంలోని ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టార్చర్ పెట్టే టైంలోని మీ పర్సన్ మీ గురించి ఆలోచించడం కానీ, మీ గురించి స్పై చేయడం కానీ చేస్తున్నారు అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట. చాలా వరకు మీకు సంబంధించిన ఫిక్స్ చూస్తూ ఈ వ్యక్తి చాలా రిలాక్స్ అవుతున్నారు, ఆ టైంలో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనేది మనకి అర్థమవుతుంది అనమాట. అంటే ఈ వ్యక్తి ఎప్పుడు బాధలో ఉంటున్నారో ఆ టైంలో మీ ఇద్దరి మధ్యన చాటింగ్ ఏదైతే ఉందో అది చూడడం కానీ, మీ పిక్స్ చూడడం కానీ ఈ వ్యక్తి అయితే చేస్తున్నారనమాట. ఆ బాధ నుంచి బయటకు రావడానికి ట్రై చేస్తున్నారు. చాలా వరకు ఈ వ్యక్తికి ఏమనిపిస్తుందంటే ఏదో ఒక నిర్ణయం అనేది తీసుకోవాలి, ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి బయటకు రావాలి, వాళ్ళ చేతుల నుంచి విడిపించుకుని ఈ వ్యక్తి బయటకు రావాలి ఆ బందీ నుంచి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నట్టు కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు.
ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని మీ లైఫ్లోకి వస్తారా లేదా అనేది తెలుసుకోవచ్చు. మనకి స్టార్టింగ్ సక్సెస్ కార్డ్ వచ్చింది. Seven of Wands, the Sun, Three of Pentacles, High Priestess, Nine of Wands, Nine of Swords. Present ఏంటంటే ఈ వ్యక్తి ఎంతవరకు తన లైఫ్లో ఉన్న వాళ్ళని హ్యాండిల్ చేయగలుగుతారో అంతవరకు ఈ వ్యక్తి ఏంటంటే హ్యాండిల్ చేసుకోగలుగుతారనమాట, బ్యాలెన్స్ చేసుకుంటారు వాళ్ళని. తర్వాత తను ఇంకా నేను ఈ రిలేషన్ అనేది నేను హ్యాండిల్ చేయలేను, నేను భరించలేను ఈ బాధని అని చెప్పి ఈ వ్యక్తి ఎప్పుడైతే పూర్తిగా డిసైడ్ అవుతారో, అంటే ప్రజెంట్ ఏంటంటే ఇంకా కన్ఫ్యూజనెస్లో ఉన్నారనమాట. అంటే చూస్తున్నారు ఏంటి అనేది, ఎవరు ఎలాంటి వారు ఏంటి ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి. బట్ ఏంటంటే ఈ కన్ఫ్యూజనెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తన్ని తను డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్ ఎప్పుడైతే వస్తుందో, ఇంకా నేను ఈ రిలేషన్ అనేది నేను హ్యాండిల్ చేయలేను, అది ఏ రిలేషన్ అయినా కూడా నా వల్ల అవ్వదు అని ఈ వ్యక్తి ఎప్పుడైతే అనుకుంటారో, ఆ బాధని ఎప్పుడైతే భరిస్తారో ఆ బాధ నుంచి బయటకు రావాలి. ఏవైతే తను ఇక్కడ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో, సఫర్ అవుతున్నారో దాని నుంచి బయటకు రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. వాళ్ళ నుంచి బయటకు రావాలి అని చెప్పి ఈ వ్యక్తి ఎప్పుడైతే డిసైడ్ అవుతారో, మీ విషయంలో తను చేసింది తప్పు అని చెప్పి ఈ వ్యక్తి పూర్తిగా అర్థం చేసుకుని గిల్టీగా ఫీల్ అయిన టైం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే యాక్షన్ తీసుకుని వస్తారనమాట. మిమ్మల్ని మీట్ అవుతారు. అంటే ఈ వ్యక్తికి చాలా వరకు వాళ్ళ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి రావడానికి కొంచెం ధైర్యం కూడా సరిపోవట్లేదు, భయం కూడా ఉంది అనేది కూడా మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి భయపడుతున్నారు అనేది తెలుస్తుంది. చాలా వరకు ఇక్కడ క్యూన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు చాలా డేంజరస్ పర్సన్స్ ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నెగిటివ్ పీపుల్స్ ఉన్నారు, డార్క్నెస్ అంటే వాళ్ళు మాయ మాటలు చెప్పడం కానీ చాలా వరకు ఇక్కడ నెగిటివిటీ ఎక్కువగా స్ప్రెడ్ చేసే పర్సన్స్, నెగిటివ్ ఎనర్జీ ఉన్న వ్యక్తులు తన లైఫ్లో ఉన్నారనమాట. అందుకే ఈ వ్యక్తి భయపడుతున్నారు అనేది కూడా కనిపిస్తుంది. ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ కూడా అవ్వచ్చు. అందుకే మీ లైఫ్లోకి తను రావాలి అని చెప్పి ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా యాక్షన్ తీసుకోవడానికి భయపడుతున్నారు. కన్ఫ్యూజ్నెస్ చూస్ చేసుకోవాలి అంటే భయం. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీ దగ్గరికి రావాలి, మీకు అపాలజీ చెప్పాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. చాలా వరకు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి 9 వీక్స్ టైం పట్టొచ్చు అనమాట. లేదంటే 9 మంత్స్ టైం కూడా పట్టొచ్చు మీ లైఫ్లోకి రావడానికి. ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కూడా. చూస్తున్నారు కదా, ఫ్యామిలీ కార్డ్ వచ్చింది మనకి.
ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఈ విధంగా ఉంది, వాళ్ళిద్దరి మధ్యన ఇటువంటి సిచ్యువేషన్ అనేది జరుగుతుంది అని చెప్పి తెలుస్తుంది అనమాట. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ వ్యక్తి చాలా ఫాస్ట్గా యాక్షన్ తీసుకుని మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకుని యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching friends.